తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నగారా మోగింది. ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత పంచాయతీ ఎన్నికలు ఉంటాయని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని ప్రకటించారు. పంచాయతీలకు 3 దశలతో కలిపి మొత్తం 5 ఫేజ్లలో పోలింగ్ ఉంటుందని, ప్రతి ఫేజ్ 15 రోజుల్లో పూర్తవుతుందని వెల్లడించారు. షెడ్యూల్ వెల్లడించడంతో వెంటనే ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుందని ఎస్ఈసీ అనౌన్స్ చేశారు. స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిగేందుకు ఎన్నికల సంఘం అమలు చేసే కొన్ని సెట్ ఆఫ్ రూల్స్ నే మోడల్ ఆఫ్ కండక్ట్ అని అంటారు. నిజానికి ఈ కాన్సెప్ట్ 1960 కేరళ అసెంబ్లీ ఎన్నికలతో ప్రారంభమైంది. ఆ రాష్ట్ర ప్రభుత్వం ప్రసంగాలు, ర్యాలీలు, సభలు మొదలైన అన్ని వ్యవహారాలను పరిశీలించి ఆ రాష్ట్ర ప్రభుత్వం మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ తీసుకొచ్చింది. ఆ తర్వాత ఎన్నికల సంఘం దీన్ని అడాప్ట్ చేసుకుంది. 1962 సార్వత్రిక ఎన్నికల తర్వాత 1967 లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ప్రవర్తనా నియమావళిని అనుసరించారు. తర్వాత దీనికి మరిన్ని నిబంధనలు జోడించారు. 1991లో నోటిఫికేషన్ వెలువడిన రోజు నుంచే ఎన్నికల కోడ్ అమలు చేయాలని ఎన్నికల సంఘం భావించింది. కానీ దీనిపై కొన్ని లీగల్ ఛాలెంజెస్ రాగా చివరకు 2001లో షెడ్యూల్ ప్రకటించిన రోజు నుంచి ఎన్నికల కోడ్ అప్లై అవుతుందనే రూల్ అమల్లోకొచ్చింది. ఈ ఎన్నికల కోడ్ ఎవరికి వర్తిస్తుంది? స్థానిక సంస్థల ఎన్నికల ప్రవర్తనా నియమావళి అన్ని రాజకీయ పార్టీలకు, పోటీ చేసే అభ్యర్థులకు, మంత్రులకు, రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక సంస్థలు, స్థానిక సంస్థల ఎన్నికలతో సంబంధం ఉన్న ఇతర ప్రభుత్వ ఉద్యోగులకు ఇది వర్తిస్తుంది. రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటించినప్పటి నుంచి మొదలై ఎన్నికలు పూర్తయ్యే వరకు ఈ కోడ్ అమల్లో ఉంటుంది. గ్రామీణ స్థానిక సంస్థలకు ఎన్నికలు ప్రకటిస్తే ఆ సంబంధిత ప్రాంతాలకు అమలవుతుంది. అర్బన్ లోకల్ బాడీస్కు అమలు కాదు. అలాగే పట్టణ స్థానిక సంస్థలకు ఎన్నికలు ప్రకటిస్తే ఆ నియమావళి రూరల్ లోకల్ బాడీస్కు అమలు కాదు. అలా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని సెలెక్టెడ్ లోకల్ బాడీస్లో ఎన్నికలు నిర్వహించాల్సి వస్తే అప్పుడు అది వాటికి మాత్రమే అమలవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఓ జెడ్పీటీసీ స్థానానికి ఎన్నికలు ప్రకటిస్తే ఆ స్థానానికి సంబంధించి మండల ప్రజా పరిషత్ మొత్తానికి ఈ ప్రవర్తనా నియమావళి వర్తిస్తుంది. సేమ్ అదే MPTC, sarpanch, ward member, municipality సభ్యుడు, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు వర్తిస్తుంది. ఈ కోడ్ ప్రకారం జాతి, మతం, కులం, ప్రాంతమని బేస్ చేసుకుని ఓటు వేయమని కోరకూడదు. ఏ పార్టీ లేదా అభ్యర్థి విద్వేషపూరిత వ్యాఖ్యలు చేయడం లేదా సమాజంలో విభేదాలను సృష్టించే ప్రయత్నం చేయకూడదు. మతపరమైన ప్రదేశాలను ఎన్నికల ప్రచారానికి వాడకూడదు. పార్టీలు లేదా అభ్యర్థుల విమర్శలు, విధాన నిర్ణయాలు, పథకాలు, కార్యక్రమాలు గతంలో ప్రవేశపెట్టిన అభివృద్ధి కార్యక్రమాలకు మాత్రమే పరిమితం కావాలి. అభ్యర్థుల వ్యక్తిగత అంశాలు ప్రజా జీవితంతో సంబంధం లేని అంశాల జోలికి పోకూడదు. నిరాధార ఆరోపణల్ని చేయకూడదు. ఎన్నికల చట్టంలో నేరాలుగా పరిగణించే అవినీతి విధానాల జోలికి అభ్యర్థులు, పార్టీలు వెళ్లకూడదు. ఓటర్లకు డబ్బులు లేదా బహుమతులు ఇచ్చి ప్రలోభపెట్టడం, భయపెట్టడం, దొంగ ఓట్లు వేయడం లాంటివి చేయకూడదు. ఓటర్లకు లంచం ఇవ్వడం, బెదిరించడం, అవమానించడం లాంటివి చేయకూడదు. ఓటర్లను పోలింగ్ స్టేషన్లకు, అక్కడి నుంచి బయటకు వెళ్లేందుకు రవాణా సదుపాయాలు కల్పించకూడదు. పోలింగ్ కేంద్రాలకు 100 మీటర్ల దూరంలో ఎలాంటి ప్రచార బోర్డులు ఏర్పాటు చేయకూడదు. పోలింగ్కు ముందు 48 గంటల సమయంలో ఎలాంటి ప్రచార కార్యక్రమాలు నిర్వహించకూడదు. ఇక అధికారంలో ఉన్న పార్టీ లేదా ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులు సర్టిఫికెట్లు, లైసెన్సులు, కాంట్రాక్ట్ పనులు, పెండింగ్లో ఉన్న కేసులను ఎత్తివేయడం, పెండింగ్ బిల్లులు చెల్లించడం, కాంట్రాక్టులను పునరుద్ధరించడం మొదలైన పనులు చేస్తే అది అధికార దుర్వినియోగంగా పరిగణిస్తారు. ఇవి ఎన్నికల కోడ్లో ముఖ్యమైన నిబంధనలు.
ఎన్నికల నియమావళిని సక్రమంగా అమలు చేసేందుకు ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ అధికారులతో పాటు పదవి విరమణ పొందిన అధికారుల సహాయం కూడా తీసుకుంటుంది. వీరి పర్యవేక్షణలో ఎన్నికల నియమావళిని నిర్వహిస్తుంది. ఒకవేళ ఏదైనా పార్టీ లేదా అభ్యర్థి ఎన్నికల నియమావళిని ఉల్లంఘిస్తే నిబంధనలకు అనుగుణంగా ఎన్నికల సంఘం ఈసీ చర్యలు తీసుకుంటుంది. నేరాలు తీవ్రమైనవి అయితే ఎన్నికల్లో పోటీ చేయకుండా అభ్యర్థులపై నిషేధం విధించే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో ఉల్లంఘనకు పాల్పడిన వారు జైలు శిక్ష కూడా ఎదుర్కొనే అవకాశం ఉంది. కానీ ప్రతి ఎన్నికల్లోనూ తరచూ ఎక్కడో ఓ చోట ఉల్లంఘనలు జరగడం, దానిపై కేసు విచారణ జరుగుతూ ఉండడం కొనసాగుతూనే ఉంది. కాగా ప్రస్తుత స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ముందు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఆపై గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ నిర్వహిస్తామని ఎస్ఈసీ ప్రకటించారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి తొలి విడత కింద అక్టోబర్ 9న నామినేషన్లు, 23న పోలింగ్ ఉంటుంది. ఇక రెండో విడతలో భాగంగా 13న నామినేషన్లు, 27న పోలింగ్ జరుగుతుంది. గ్రామ పంచాయతీ ఎన్నికల విషయానికొస్తే ఫేజ్ 1లో భాగంగా అక్టోబర్ 17న నామినేషన్లు, 31న పోలింగ్ ఫలితాలు ఉంటాయి. ఫేజ్ 2 కింద అక్టోబర్ 21న నామినేషన్, నవంబర్ 4న పోలింగ్, అదే రోజు ఫలితాలు ఉంటాయి. ఇక ఫేజ్లో భాగంగా అక్టోబర్ 25న నామినేషన్, నవంబర్ 8న పోలింగ్, అదే రోజు ఫలితాలు తేలుతాయి. నవంబర్ 11వ తేదీన ఎంపీటీసీ, జెడ్పీటీసీ కౌంటింగ్ ఉంటుంది.